Sanatanam Hindu Jatiyavadam YouTube channel. అదృశ్య యుద్ధం, భారతావనిపై ముసుగు వేసిన నరమేధం. భారతదేశం అనే మహావృక్షాన్ని కూల్చడానికి ఇప్పుడు బయట నుండి గొడ్డలి వేటు వేయాల్సిన అవసరం లేదు. వేళల్లో విషం నింపితే చాలు, ఆ చెట్టు దానంతటా అదే కుప్పకూలిపోతుంది. అచ్చం ఇలాంటి వ్యూహంతోనే దేశంలో ఒక నిశ్శబ్ద నరమేధం సాగుతోంది. అశ్విని ఉపాధ్యాయ్ గారు the Raunak పాడ్కాస్ట్లో బయటపెట్టిన సంచలన నిజాలు వింటుంటే మన కళ్ళ ముందే ఒక భయంకరమైన డెమోగ్రాఫిక్ వార్ జరుగుతోందని అర్థమవుతుంది. అది అమాయకత్వం ఊయల ఊగే వయసు, కానీ అక్కడ రాక్షసత్వం కత్తికి నూనె రాస్తోంది. నీ ఇంట్లో ఆడుకోవాల్సిన పసిపాదం మాయావి వేసిన ఉచ్చులో చిక్కి మరుభూమి వైపు సాగుతోంది. ఒకటి, వేట మొదలైంది. అమ్ముడవుతున్న గుర్తింపులు. ఈ వేట ఎక్కడో సరిహద్దుల్లో మొదలవ్వదు. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, ఆకలి తాండవించే మురికివాడలు, ఇవే ఆ మత మార్పిడి మాఫియాకు ప్రధాన వేట మైదానాలు. హిందూ పిల్లలను కిడ్నాప్ చేయడం వెనుక ఒక పక్కా నెట్వర్క్ పనిచేస్తోంది. పంజాబ్ నుంచి మధ్యప్రదేశ్ వరకు విస్తరించిన ఈ సిండికేట్ పిల్లలను ఎత్తుకెళ్లి కేవలం మతం మార్చడం లేదు, వారి ప్రాచీన గుర్తింపునే తుడిచేస్తోంది. వాడు హిందువుగా పుట్టాడు అన్న ఆనవాలు కూడా ఉండకూడదు అని వాడి పేరు, వేషం, చివరికి వాడి ఆలోచనలను కూడా మారుస్తున్నారు. ఒక మనిషిని చంపడం కంటే ఒక మనిషిలోని సంస్కృతిని చంపి అతడిని తన జాతికి వ్యతిరేకంగా పోరాడే శత్రువుగా మార్చడం ఈ కుట్రలోని అసలు రహస్యం. రెండు, మదర్సాలు, విషాన్ని వండే కర్మాగారాలు. మాయమైన ఆ పిల్లలు ఎక్కడికి చేరుతున్నారో తెలిస్తే వెన్నులో వణుకు పుడుతుంది. మారుమూల ప్రాంతాల్లో సరిహద్దుల వెంబడి వెలుస్తున్న కొన్ని మదర్సాలు ఇప్పుడు విద్యా కేంద్రాలు కావు, విద్వేషం పడగ విప్పే విషనాగుల పుట్టలు. గోడల మధ్య వినిపించే ఆ ప్రార్థనల వెనుక ఒక భయంకరమైన కుట్ర ఉడుకుతోంది. అవి బడులు కావు, పసి మనసులను పాడు చేసే సైకలాజికల్ టార్చర్ రూమ్స్. అక్కడ పలక మీద బల్పం కదలదు, పసివాడి మెదడులో విద్వేషపు కత్తులు నూరుతారు. నీ తండ్రి కాఫీర్ అని నూరిపోస్తారు. నీ దేశం నీకు శత్రువు అని ముద్రిస్తారు. అక్షరం నేర్వాల్సిన వయసులో అమాయకత్వపు గొంతుతో jihad నినాదాలు చేయిస్తారు.
5 ఏళ్ల పిల్లాడికి తన కన్న తల్లి కంటే, తన దేశం కంటే ఒక అదృశ్య jihad మీద ప్రేమ పుట్టేలా విషం నూరిపోస్తారు. అమ్మ ఒడిలో తలవాల్చాల్సిన పిల్లాడు అపరిచితుల అడ్డాలలో అనాథగా మారుతున్నాడు. పలక పట్టాల్సిన చేతులతో పగను పెంచుకుంటున్నాడు. రేపు ఆ పిల్లాడు పెద్దయ్యాక వాడు సమాజం మీద దాడి చేసేటప్పుడు తన సొంత రక్తాన్నే చంపుతున్నాను అనే స్పృహ వాడికి ఉండదు. తన సంస్కృతిని తనే ధ్వంసం చేసుకునేలా ప్లాన్ చేయడం శత్రువు వేసిన అత్యంత పైశాచికమైన మాస్టర్ ప్లాన్ అది. మూడవది, the Kerala story. ఇది కేవలం ఆరంభం మాత్రమే. The Kerala story వంటి చిత్రాలలో మనం చూసింది కేవలం సముద్రంలో ఒక నీటి చుక్క మాత్రమేనని ఉపాధ్యాయ్ హెచ్చరించారు. తెర వెనుక జరుగుతున్న విధ్వంసం వర్ణనాతీతం. లవ్ jihad అనేది ఒక కోణమైతే, ఈ child kidnapping and brainwashing అనేది మరో భయంకరమైన కోణం. విదేశీ నిధుల అండతో, స్థానిక దళారుల సహకారంతో దేశంలో వేల సంఖ్యలో నకిలీ ఓటర్లు, అక్రమ చొరబాటుదారులు తయారవుతున్నారు. ఇదంతా దేశాన్ని లోపల నుండి ఖాళీ చేసే ఒకే గొలుసుకట్టు ప్రక్రియ. నాలుగో పాయింట్, చచ్చిన చట్టం, బతికున్న నేరస్తులు. నలుగురు ఐఏఎఫ్ అధికారులను నడి రోడ్డుపై కాల్చి చంపిన యాసిన్ మాలిక్ లాంటి నరరూప రాక్షసుడు టీవీల ముందు హత్యలు చేశానని స్వయంగా ఒప్పుకున్నా 3 దశాబ్దాల పాటు చట్టం ముందు వెక్కిరిస్తూ తిరుగుతున్నాడు. బాధితుల కన్నీళ్లకు రంగు ఉండదా? చట్టానికి కళ్ళు లేకపోవచ్చు, కానీ దానికి హృదయం కూడా లేదా? న్యాయం ఒక ఎండమావి, శిక్ష ఒక ప్రహసనం. క్రిమినల్స్కి ఇక్కడ కాలక్షేపం, కన్నవారికి మాత్రం తీరని ఆవేదన, శోకం. చట్టంలోని లొసుగులు నేరస్తులకు పట్టుకొమ్మలవుతున్నాయి. ఒక పిల్లాడిని ఎత్తుకుపోయి వాడిని ఉగ్రవాదిగా మార్చినా మన చట్టం వాడిని పట్టుకోవడానికి 30 ఏళ్ళు పడుతుందనే ధీమా ఉంటే వాడు మీ పసిపిల్లలను ఎత్తుకుపోవడానికి భయపడతాడా? ఈలోగా ఇంకెంతమంది బలులవ్వాలి? ఇంకెన్ని పసి మనసులు విద్వేషపు మంటల్లో మాడిపోవాలి? న్యాయమూర్తుల వ్యాఖ్యానాలు మారవచ్చు, తీర్పులు మారవచ్చు, కానీ అక్కడ బలైపోతున్న పసిప్రాణాల వేదన మాత్రం మారడం లేదు. మన చట్టాల్లోని 1861 నాటి పోలీస్ యాక్ట్ లాంటి బ్రిటిష్ కాలపు లొసుగులు ఈ వ్యవస్థీకృత నేరానికి ఇంధనంగా మారుతున్నాయి.
ఐదో పాయింట్, ముగింపు, ఆఖరి హెచ్చరిక. ఇది కేవలం ఒక పాడ్కాస్ట్లోని చర్చ కాదు, ఇది మీ ఇంటి తలుపు తడుతున్న విపత్తు. మనం అగ్రరాజ్యం కావాలని కలలు కంటున్నాం, కానీ లోపల పురుగులు మన పునాదులను తొలిచేస్తున్నాయి. అశ్విని ఉపాధ్యాయ్ గారి విశ్లేషణ ప్రకారం భారతదేశం తక్షణమే ఒక గట్టి మత మార్పిడి వ్యతిరేక చట్టం మరియు సమాన పౌరస్మృతి UCC తీసుకురావాల్సిన అవసరం ఉంది. లేదంటే మన భద్రత కాగితాలకే పరిమితం అవుతుంది. నిన్న నీ పక్కింటి పిల్లాడు, నేడు నీ వీధిలోని బాబు, రేపు నీ ఇంట్లోని కన్నబిడ్డ ఎదురు తిరిగితే ఆ తట్టుకునే ధైర్యం నీకుందా? మేలుకో, లేకపోతే నీ చరిత్రను నీ రక్తంతోనే రాసుకోవాల్సి వస్తుంది. మాయమైన పిల్లాడు తిరిగి రాకపోవచ్చు, కానీ వాడు ఒక మారణాయుధమై మీ తలుపు తట్టే రోజు మాత్రం దగ్గరలోనే ఉంది. పూర్తి వీడియో లింకు కామెంట్స్ సెషన్లోనూ లేదా డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. వ్యాసాన్ని అందించిన వారు విశ్వాయే ఫేస్బుక్ నుండి. వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.